Super, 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 super.
చలో, చలో.
మళ్ళీ ఒకసారి గట్టిగా అందరూ.
మరి ఇప్పుడు సార్, పీటీ సార్, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జయ జయ హే తెలంగాణ జయనీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లల ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువారు కవితాయుత వైతాళిక కళ్యాణ మంజీర. జాతిని జాతులు పరిచే గీతాల జాతర, నిత్యం మా ప్రాణం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మల తల్లి నిన్ను గర్భంగా పచ్చని మా నేలల్లో పసిడి పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతి తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఒకసారి చెప్పండి.
బాజీ గారు అట్లా వేయాలి ఫోన్లు.
ఈరోజు మట్టెవాడ గ్రామంలో నేను ఎలక్షన్ ఇక్కడికి వచ్చినప్పుడు మీకు అందరికీ మాట ఇచ్చిన మనకు నక్కబండ నుంచి కొంగరగుంట మట్టెవాడకు నేను బస్సు సౌకర్యం కల్పిస్తాను మాట ఇచ్చిన, అదే విధంగా మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజే మీకు అందరికి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మేము ఆ రోజు స్టార్ట్ చేసినాం. చేసినట్టుగానే నేను ఎప్పుడైతే మొన్న మీరు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిండ్రు కానీ మాకు ఒక్క బస్సు రావట్లేదు, మాకు సౌకర్యం లేదని చెప్పేసి మీరు అందరూ నన్ను నిలదీసిండ్రు. అందుకే ఒకటికి 10 సార్లు గౌరవ మన పొన్నం ప్రభాకర్ గారు, రోడ్లు రవాణా శాఖ మాత్యులు, వారిని మరీ మరీ పదే పదే కోరుకోవడంతో మనకు కొంగరగిద్ద, మట్టెవాడ, గూడూరు నుంచి మన కంబాలపల్లి మీదకి ఒక రోడ్డు సౌకర్యం, పొద్దున ఒక ట్రిప్, సాయంత్రం ఒక ట్రిప్ ఈ రోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నందుకు నిజంగా కూడా నాకు చాలా ఆనందం కలుగుతుంది. చూపించినటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇదే రకంగా నా ఎందుకు చూపించండి. ముందు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అదే విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపించుకుంటానని, ఈ రోజు వర్షం పడ్డా కూడా నేను మానుకోట నుండి ఇక్కడి వరకు, గూడూరు వరకు నేను బస్సులోనే ప్రయాణం చేసి మీకు అందరికి ఒక ఆదర్శంగా నిలబడాలని చెప్పి ఈ రోజు బస్సు ప్రయాణంలో నేను ప్రయాణిస్తున్నా. ఈ గ్రామంలో మహిళామణులు చాలా మంది వచ్చి నాకు మన అందరూ నన్ను ఆశీర్వదించి ఈ రోజు ఇంకా ముందుకు పోవాలని ఆశీర్వదిస్తా ఉంటే నిజంగా కూడా చాలా ఆనందకరంగా ఉంది. మీరు కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎవరికైతే మనం టికెట్ ఇస్తాం వాళ్ళని ఎంపించి చేతి గుర్తు ఓటేసి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. అందరికీ ధన్యవాదాలు.
లేవు లేవు.